ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఏంటంటే స్విచ్ ఆన్ చేయకముందే టెస్టర్ అనేది వెలుగుతూ ఉంటుంది. ఇలా టెస్టర్ అనేది వెలగకుండా ఉండాలంటే చూడండి, ఇక్కడ స్విచ్ ఆన్ చేసినా వెలుగుతుంది, స్విచ్ ఆన్ చేయకపోయినా వెలుగుతుంది. సో పవర్ అనేది ఆఫ్ చేసుకుని మెయిన్ బోర్డు దగ్గర ఎంసీబీ బోర్డు దగ్గరకు వచ్చేసి కనెక్షన్స్, వైర్ కనెక్షన్స్ అనేది రిమూవ్ చేయాలి. నేను తీస్తున్నా కదా అలాగా. సో పవర్ కనెక్షన్ రిమూవ్ చేసేసి ఆ కనెక్షన్ ఇటు ఈ కనెక్షన్ అటు చేసుకోవాలి. ఇక్కడ వస్తుంది ఫార్టీ ఆంప్స్ ఎంసీబీ ఉంది కదా, సో దాని దగ్గర పవర్ అనేది సప్లై అవుతుంది. సో వైర్లను రిమూవ్ చేసి ఆ వైర్ ఇటు ఈ వైర్ అటు చేసుకోవాలి మెయిన్ బోర్డు దగ్గర. ఇలా చేసుకున్నాక అవన్నీ ఫిక్స్ చేసేసుకోవాలి కరెక్ట్గా. లూజ్ కనెక్షన్ ఉండద్దు, టైట్గా స్క్రూ ఫిట్ చేసుకోవాలి. సో నేనైతే చేశాను, ఈ వైర్ అటు ఆ వైర్ ఇటు చేశాను. ఫేస్ న్యూట్రల్, న్యూట్రల్ని ఫేస్ ఇచ్చేసాను చూడండి మీరు. సో ఇవి టైట్ లేదో చెక్ చేస్తున్నాను. ఇవైతే టైట్గానే ఉన్నాయి. మరొకసారి టైట్గా ఫిట్ చేసుకుని పవర్ అనేది ఆన్ చేశాను. సో ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు పవర్ స్విచ్ ఆఫ్లో ఉన్నా కానీ టెస్టర్ అనేది వెలుగుతలేదు. ఓన్లీ స్విచ్ వేసినప్పుడు మాత్రం టెస్టర్ అనేది వెలుగుతుంది చూడండి, అంతే. Thanks for watching. Please subscribe my channel Electrical Solutions. Thanks.